రాజకీయాల్లోకి జేడీ, MP గా బరిలో ఏ పార్టీ నుండో తెలుసా? JD Laxminarayana దాదాపు ఈ పేరు తెలియని వారు ఉండరు. చట్టానికి, న్యాయానికి, ధర్మానికి కనిపించే మూడు సింహాలు ప్రతీకలు అనుకుంటే కనిపించని ఆ నాలుగో సింహమే ఈ పోలీస్ అనే ఈ సినిమా డైలాగ్ వినగానే అందరూ అలాంటి పోలీస్ ఆఫీసర్లు కేవలం సినిమాలోనే కనిపిస్తారు అనుకుంటారు. కానీ అలా నిజాయితీకి మారుపేరైన real dashing dynamic police officer JD Laxminarayana. అవినీతి పరుల గుండెల్లో ఆయన్ని చూడగానే రైళ్లు పరిగెడతాయి. ఆయన రియల్ హీరో అంటూ చాలా మందికి యూత్ ఐకాన్ గా మారిపోయారు. సిబిఐ అంటే సామాన్య ప్రజలకు అర్థం కానిది అనే నానుడి నుండి అవినీతి పరులు ఎంతటి వారైనా, అధికారులైనా, అమాత్యులైనా ఎలాంటి రాజకీయ ఒత్తిడులకు లొంగకుండా బోనులో నిలబెట్టే దమ్మున్న ఆఫీసర్ JD Laxminarayana. ఆయన ఎన్నో బడా బడా అవినీతి కేసులను వెలికితీశారు. ఆయన ప్రస్తుతం మహారాష్ట్రలో అడిషనల్ డీజీగా ఉన్నారు. అయితే ఆయన స్వచ్ఛంద పదవీ విరమణకు దరఖాస్తు చేసుకున్నారు. దానికి కారణం ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారు అని సమాచారం. కర్నూలు జిల్లా శ్రీశైలానికి చెందిన లక్ష్మీనారాయణ 1990 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం మహారాష్ట్రలో అడిషనల్ డీజీగా ప్లానింగ్ విభాగంలో ఉన్నారు. స్వచ్ఛంద పదవీ విరమణ దరఖాస్తును మహారాష్ట్ర డీజీపీ ద్వారా ఆ రాష్ట్ర సీఎస్కు పంపించారు. హైదరాబాద్లో సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉన్న సమయంలో తెలుగు ప్రజలకు ఆయన సుపరిచయం. వైసీపీ అధ్యక్షుడు జగన్ అక్రమాస్తుల కేసు, ఓబులాపురం గనుల వంటి కేసుల దర్యాప్తునకు నేతృత్వం వహించడంతో బాగా పాపులర్ అయ్యారు. సిబిఐలో డిప్యుటేషన్ పూర్తయిన తరువాత మహారాష్ట్రకు తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న ఏపీ, తెలంగాణలో పాఠశాలల మరమ్మతు పనులు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఆ సమయంలో ఆయన రాజకీయాల్లోకి వస్తారని ప్రచారం జరిగింది. ఇప్పుడు స్వచ్ఛంద పదవి విరమణకు దరఖాస్తు చేయడంతో ఆ ప్రచారం మళ్లీ జోరందుకుంది. ముందుగా తన దరఖాస్తును రాష్ట్ర ప్రభుత్వం, ఆపై కేంద్రం ఆమోదించాల్సి ఉందని పేర్కొన్నారు. ఇక ఆయన టీడీపీలో చేరతారని, 2019లో tdp తరపున కర్నూలు నుండి MP గా బరిలోకి దిగుతారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. కర్నూలు నుండే బరిలో దిగడానికి ఒక ముఖ్య కారణం ఉంది. JD Laxminarayana బోయ కులస్తుడు. కర్నూలులో బోయ వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువ. గతంలో ysrcp తరపున గెలిచి తరువాత టీడీపీలోకి వెళ్లిన బుట్టా రేణుక కూడా బోయ వర్గానికి చెందిన వారే. అయితే లక్ష్మీనారాయణ జనసేనలో చేరతారు అని ఓ చర్చ జరుగుతున్నా ఆయన మాత్రం టీడీపీలోనే చేరాలి అని భావిస్తున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఏది ఏమైనా లక్ష్మీనారాయణ లాంటి నిజాయితీ పరులు అవినీతిమయమైన రాజకీయాల్లో ఎంతవరకు నెట్టుకు వచ్చి సక్సెస్ అవుతారో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.